హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. వరలక్ష్మీ వ్రతంకి శనగలు వాయనంగా ఇస్తూ ఉంటాం కదండి. ఆ శనగలతోటి ఇన్స్టెంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే కొబ్బరి చట్నీ కూడా చూద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కొబ్బరి చట్నీ senagalu dosa ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే శనగలు ఒక కప్పు దాకా తీసుకున్నానండి. మనము ఈ శనగలను నానబెట్టేసుకుంటాం కదా, ఒక డే అలా ఉంచేసామంటే ఇలా మొలకలు వచ్చేస్తాయి. తర్వాత ఇప్పుడు ఈ శనగలను మనం వాటర్ వేసేసుకొని నీట్గా ఒక 2 టైమ్స్ అయితే కడిగేసుకోవాలండి. ఇలా శనగలను కడిగేసుకొని ఇందులో నుంచి వాటర్ అనేది వాటర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర అండ్ కరివేపాకు తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి శనగలు వేసుకోవాలి. శనగలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి. కొంచెం బరకగా ఉండేటట్టు ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంతగా వాటర్ వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి. మనం బియ్యం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు ఇలా బియ్యం పిండి కలుపుకొని వాటర్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనము ఇలా కలుపుకున్న ఈ బియ్యం పిండిని మనము శనగలు మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా కలిసేటట్టు స్పూన్తో కలిపేసుకోవాలి. ముందు స్పూన్తో కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కువసేపు అవసరం లేదు, లైట్గా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెము తిక్కుగా అనిపిస్తుంది కదా, కొంచెము దోశ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిని ఒక అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి చట్నీ చూద్దాము. కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోండి. తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోండి. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకోవడం వల్ల. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ముందైతే వాటర్ ఏమి వేయకుండా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు తగినంతగా వాటర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాం. బౌల్లోకి వేసుకొని మీరు గట్టిగా కావాలంటే ఇలానే ఉంచుకోండి, లేదంటే పలుచగా కావాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పచ్చళ్ళలో. అండ్ కొంచెం కరివేపాకు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపును బాగా వేగనివ్వాలి. పచ్చిదనం అనేది ఉండొద్దు, పోపు మంచిగా వేగాలి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత పోపు కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు పచ్చళ్ళలో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపు అంతా కలిసేటట్టు పచ్చళ్ళలో బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము దోశలు ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా అయితే పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం పెన్నం పెట్టేసుకొని హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పెన్నం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ తీసుకొని ఈ ఆయిల్ అంతా కూడా పెన్నంకి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక గరిటె కానీ తీసేసుకొని ఇలా దోశలు వేసేసుకోండి. ఇలా వేసుకోవాలి రౌండ్గా. వేసేసుకున్న తర్వాత ఈ దోశ పైన తడి అంతా కొంచెము ఆరాలన్నమాట. కొంచెం పచ్చదనం అంతా పోవాలి. అప్పటి వరకు కాల్చుకోవాలి దోశను. ఇప్పుడు దీనికి సైడ్లకి మనం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. దోశ పైన కూడా మధ్యలో కూడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దోశను బాగా కాలనివ్వండి. దోశ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. పచ్చిదనం అనేది అస్సలు ఉండొద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాలి దోశ. అప్పుడు మనం ఈ దోశను తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇటువైపు కూడా దోశను బాగా కాలనివ్వాలి. ఇటువైపు కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని దోశను కాల్చుకోవాలి.
ఈ శనగల దోశలు అండ్ కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. రెండు కూడా హెల్దీ రెసిపీస్ కదా. ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకో దోశ ప్రిపేర్ చేసేసుకుందాము. నెక్స్ట్ మనం దోశలు వేసుకునేటప్పుడు కూడా ఆయిల్ కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయతోటి స్ప్రెడ్ చేసుకుంటే అప్పుడు దోశలు పెన్నంకి అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ఇలా దోశలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగి సైడ్లకు ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కాలనివ్వాలండి ఇటువైపు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కాలాలి. ఇప్పుడు తిప్పేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కు తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా ఈ పండగల సీజన్లో. కొబ్బరి అలాగే శనగలతోటి ఈ కాంబినేషన్ బాగుంటుంది. చట్నీ దోశలు ఇలా మంచిగా కాలాలన్నమాట. క్రిస్పీగా కావాలంటే కొద్దిగా ఎక్కువసేపు కాల్చుకోవాలి, లేదు మెత్తగా తినాలంటేనంటే తొందరగా కాల్చేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా కావాలంటే ఇలా కాసేపు ఎక్కువగా మీరు దోశలు అనేది కాల్చుకోవాలి. అంతే అండి, దోశలు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ శనగలతోటి ఇన్స్టెంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేయాలో అండ్ పచ్చి కొబ్బరితోటి చట్నీ, ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.